No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మడానికి ఇక్కడ కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫోటోలు, వీడియోలు వాట్సాప్లో సెండ్ చేస్తే ఆ తర్వాత మరిన్ని వివరాలు అనేది మీకు తెలపడం జరుగుతుంది. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే చాలా తక్కువ ధరలో సండే ఆఫర్ కింద మీ ముందుకి చాలా అంటే చాలా తక్కువ ధరలో 6 పటాలని 2 పెట్టలను మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది ఫ్రెండ్స్. 6 పటాపుంజులు, 2 పెట్టలు క్లియర్గా చెప్తాను. ముందు ఇక్కడ కనపడుతున్న 4 ఒరుగులకు సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. ఇవి 4 కూడా 4 పుంజులేనండి. వీటి తర్వాత మరో బ్యాచ్ ఉంది, వాటికి సంబంధించి కూడా చెప్తాను. ఇవి వచ్చేసి 4 శాలతీలు అనమాట. 4 కూడా పుంజులే అనమాట. 7 to 8 months పటాలు ఫ్రెండ్స్. 7 to 8 months అండి. 4 కూడా బరువులు చూసుకున్నట్లయితే యావరేజ్గా 2 కేజీలు ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క దాని బరువు వచ్చేసి 2 కేజీలు ఉంటాయని చెప్తున్నారు. వాటాలు కాదు కానీ మంచి జాతుల్లో కోళ్ళుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. చిన్న అమౌంట్లో కట్టుకోవడానికి చాలా బాగుంటాయని చెప్పి వివరించారు. అలాగే 4 శాలతీలు బల్క్గా 8,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 4 పట్టాలు బల్క్గా 8,000 రూపాయలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న 4 శాలతీలు ఏవైతే రసంగులు 2 ఉన్నాయో, డేగ పెట్టలు 2 ఉన్నాయి, ఈ 4 శాలతీలు కలిపి చెప్తున్నారు. ఇవి పెట్టల యొక్క బరువులు చూసుకున్నట్లయితే 2 కేజీలుగా ఉంటాయని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజుల యొక్క బరువులు చూసుకున్నట్లయితే 2.5 కేజీల నుండి 2 కేజీల 800 గ్రాములు ఉంటాయని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్టలు వచ్చేసి 2 కేజీలు, పుంజులు వచ్చేసి 2.5 కేజీలు పైన, అంటే 2 కేజీల 800 గ్రాముల వరకు ఉంటాయని చెప్పి చెప్తున్నారు. వయసులు వచ్చేసి 9 నుండి 10 నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. 9 to 10 months అండి వీటి యొక్క ఏజ్ వచ్చేసి. ఇందా చూసిన బ్యాచ్ మీద కొంచెం పెద్ద ఏజ్ అనమాట ఇవి. ఇవి 4 కలిపి 8,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 2 పెట్టలు మరియు 2 పుంజులు బల్క్గా 8,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్ ఈ 4 శాలతీలు. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే విశాఖపట్నం అండి. విశాఖపట్నం నుంచి బ్రదర్ నాయుడు గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. బ్రదర్ ఇంత ముందు కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే పెట్టడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్.